నమస్కారం అండి, నా పేరు దినకర్. ఇది 18 ఎకరాల మామిడి తోట అండి. భవానందపురం విలేజ్ ఇది, మర్కుక్ మండలం, సిద్దిపేట జిల్లా. గత 6 సంవత్సరాలుగా మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ఈ గోశాలలో 12 నుంచి 14 ఆవుల దాకా ఉన్నాయి. దీంట్లో అన్ని రకాల మిక్స్ ఉన్నాయి. అంటే పొడతూర్పు ఉంది మా దగ్గర, ఒంగోలు ఉంది, గిర్ ఉంది, అండ్ ఒంగోలు పొడతూర్పు మిక్స్ కూడా ఉన్నాయి. ఇవి చాలా తోడ్పడతాయి అన్నమాట ప్రకృతి వ్యవసాయానికి. నాకు చాలా మటుకు ఈ మెన్యూర్ అదిను ఈ ఆవుల నుంచే తీసుకుని ఈ చెట్లకు అవి మెయింటైన్ చేయడం జరుగుతుంది. జీవామృతం కూడా ఈ ఆవుల నుంచే తీసి మేము తయారు చేస్తూ ఉంటాము. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి నాకు చాలామంది ఆవులు అది డొనేట్ చేయడం జరిగిందండి. మేమేమి ఆవులు కొనలేదు. దాతలు సిద్దిపేట నుంచి, హైదరాబాద్లో మల్లికార్జున గారు అని ఉన్నారు, ఆయన ఇచ్చారు. సిద్దిపేటలో రామచంద్రరావు గారు కూడా రవి నర్సింగ్ హోమ్ వాళ్ళు ఇచ్చారు. సో వాళ్ళు మెయిన్గా పొడతూర్పు ఇచ్చారన్నమాట సిద్దిపేట వాళ్ళు. ఈ షెడ్ అది కట్టి ఒక 2 సంవత్సరాలు అవుతుంది. చాలా మటుకు మా ఉన్న ఏమిటి మెటీరియల్ తోటి మేము చేసుకోవడం జరిగింది ఖర్చు నియంత్రణ కోసం. సో బోర్ పైపులు ఇవన్నీ ఈ ఊళ్ళలోనే దొరుకుతూ ఉంటాయి. సో ఇక్కడే మేనేజ్ చేసి చేసుకున్నాం. కొన్ని కొన్ని సిమెంట్ కడీలు, కొన్ని షీట్స్, ఓవర్ హెడ్ షీట్స్ అవి కొనుక్కోవడం జరిగింది. సో అరౌండ్ 50,000 లోపలే మేము ఇది షెడ్ కట్టడం జరిగింది. 25 బై 50 అడుగులు అనమాట ఇది షెడ్. సో బేసిక్గా ఎండకి అవసరం లేదు, బట్ వర్షాకాలానికి మెయిన్ అవసరం ఉంటుంది దీనికి, ఈ తడి తగలకుండా ఉండడం కోసం. బట్ లేకపోతే ఈ వర్షాకాలం అయిపోగానే ఇంక ఫ్రీ గ్రేజింగ్లో ఉంటాయి అన్నమాట. ఆవులన్నీ బయట ఫ్రీగా తిరుగుతూ ఉంటాయి. సో వీడ్ కంట్రోల్ అది బాగా జరుగుతుంది. ఈ ఆవుల మెయింటెనెన్స్కి చాలా తక్కువ అవుతుందండి. ప్రస్తుతానికి అది ఎండుగడ్డ అది తీసుకొచ్చాం, వరిగడ్డ అదిను. కానీ లేకపోతే ఇది ఈ ఫ్రీ గ్రేజింగ్ ఆవులు అంటారు అన్నమాట వీటిని. ఇవి మొత్తం తోటలో కనిపించిన వీడ్స్, గడ్డి తింటూ ఉంటాయి అన్నమాట. దీంతో మీకు ఈ ట్రాక్టరింగ్ ఖర్చు కూడా బాగా తగ్గిపోతుంది. చాలా మటుకు వీడ్ మేనేజ్మెంట్ ఈ ఆవులే చేస్తూ ఉంటాయి అన్నమాట. సో నాటావుల్లో రెసిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయ్యి మీకు ఏంటి ఎక్కువ ఖర్చు కాకుండా మీకు మెయింటైన్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఒక మనిషి చూసుకోవచ్చు, ఒక 12 నుంచి 14 ఆవుల వరకు ఒక మనిషి ఈజీగా చూసుకోవచ్చు. ప్రస్తుతానికి వర్షాకాలం కాబట్టి షెడ్లో కట్టేసాము. ఈ వర్ష ఋతువు కొంచెం మధ్యలోకి రాగానే వీటిని వదిలేస్తాం, మళ్ళీ ఫ్రీ గ్రేజింగ్ అవి మొదలు పెడతాయి అన్నమాట.